అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారికి ఏప్రిల్ 27 తేదీ ఆదివారం మధ్యాహ్నం 2:22 తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ 27 తేదీ ఆదివారం మధ్యాహ్నం 2:22 తర్వాత ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది, ఎవరు మీకు ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది, ఆ తర్వాత అసలు మీ లైఫ్లో ఎలాంటి సంఘటన జరగబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచారం మీ జీవితంలో ఇటువంటి ఎన్నో కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోను స్టార్ట్ చేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. శుక్రుడు సంచారం వల్ల తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ఆదాయంలో విపరీతమైనటువంటి పెరుగుదల అనేది ఉంటుంది. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి వర్క్స్ అని పూర్తవడం జరుగుతుంది. శుక్రుడు తన సొంత రాశిలో ఉండడం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ మీ డ్రీమ్స్ నెరవేరుతాయి. మీ యొక్క ప్రేమ వివాహానికి దారితీస్తుంది. అదేవిధంగా ఫ్యామిలీతో మంచి సమయం గడపడం కాకుండా విహారయాత్రలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా అనేక లాభాలను పొందుతారు. ఇక తులారాశి వారికి చెందిన వ్యక్తులు కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. వాటిని పూర్తి చేస్తారు కూడా. ఆరోగ్యంగా ఉంటారు. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ కూడా అందుకోవడం జరుగుతుంది. సమస్యలన్నీ దూరమయ్యి సంతోషంగా గడుపుతారు తులారాశి వ్యక్తులు. ఇక ఈ సమయంలో రాశి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థికంగా ప్రాఫిట్స్ వస్తాయి. ఇంక్రీజ్ అవుతుంది మీ యొక్క ఆదాయం అనేది. ఇక కెరియర్లో మంచి స్టేజ్కి చేరుకుంటారు. పూర్వీకుల స్థిర చరాస్తులు దక్కించే ఆన్సర్ కూడా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు ఇక మంచి లాభాలను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులన్నీ పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనులను కూడా విజయం సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఇక తులారాశికి చెందిన వ్యక్తులు ఈ సమయం మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కనుక కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వ్యక్తులకి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. కాబట్టి ఈ యొక్క రాశి వారు మీరు ధన కనక వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కూడా ఉండబోతుంది. మీకు వచ్చే ఆదాయానికి తగినట్టుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధానంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు. ఇకపోతే తులారాశి వారికి ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. ఇంతకీ ఇదంతా ఎలా జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
తులారాశి వారు ఎవరైనా సరే ఇప్పటి వరకు అంటే ఇంతకు ముందు వరకు కూడా అంటే ఏదైనా లాటరీ కొని ఉన్నట్లయితే ఏప్రిల్ 27 తేదీన గుడ్ న్యూస్ వస్తుంది. అది కూడా ఫోన్ కాల్ ద్వారా రావడం జరుగుతుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి చెప్పడం ఏంటంటే లాటరీ అనేది మీకు రావడంతో మీరు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు గెలుచుకోబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఆ తర్వాత మీ లైఫ్ అనేది ఒక్కసారిగా వెంటనే చేంజ్ అవుతుంది. ఎందుకు శుక్రుడు ఏ రాశిలో సంచారం చేయడం వల్ల వారికి ఎలాంటి ఊహించలేరండి అంత ధనానికి, అదేవిధంగా శ్రేయస్కు, సంపదకు, అష్టైశ్వర్యాలన్నిటికీ శుక్రుడు ప్రసాదించబోతున్నాడు. మనం మొదట్లో కూడా అదే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరికైతే శుక్రుడు ఫేవరబుల్గా ఉంటాడో వారికి డబ్బుకు అసలు ఎలాంటి లోటు ఉండదు. ఈ విధంగా లాటరీ తగలడంతో ఆర్థికంగా మీరు చాలా స్టేబుల్ అవుతారు. ప్రతి ఒక్కటి కూడా మీకు దక్కుతుంది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మీకు ఏమైనా అప్పులు ఉంటే కూడా అవన్నీ కూడా ఈ లాటరీ ద్వారా వచ్చిన డబ్బులతోనే మీరు వాటన్నిటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. డబ్బు విషయమే కాదు, మీతో పాటు ఉన్న చుట్టూ వ్యక్తులు కూడా సెటిల్ అయిపోతారు. ప్రతి ఒక్కరిని ఆదుకుంటారు. అది మీకు డబ్బు ఉంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. ఇక ఈ యొక్క రాశి వారి కెరియర్ పరంగా కూడా వెల్ సెటిల్ అవుతారు. ఇది మంచి తరం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రతి రంగంలో కూడా విజయం మీ సొంతమవుతుంది. చేస్తున్న ఉద్యోగంలో మీకు పై ఆఫీసు నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీస్లో సహ ఉద్యోగులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య ఉండవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా పై అధికారుల ఒత్తిడి కూడా మీకు ప్రయాణాల ద్వారా చేయవలసి ఉంటుంది. అయితే ఇకపోతే అంతేకాకుండా వృత్తిలో సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపు, గౌరవాన్ని పొందుతారు. అదేవిధంగా వృత్తిలో కూడా తులారాశి వారు మునుపటి కంటే ఈ సమయంలో మరింత ఇన్కమే పొందగలుగుతారు. ప్రస్తుత సమయం బాగా కలిసి వస్తుంది. అంతే వ్యాపార పరంగా తులారాశి వారికి ఎంత మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజులలో మీ వ్యాపార విస్తరణ అనేది జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త ప్రాజెక్టు ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కగా అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుతం సమయంలో ఒక ముఖ్యమైన కాంట్రాక్టు పొందే ఛాన్స్ లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంతగా అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారుల ఒప్పందం పైన చేసే సంతకాలు అనుకూల ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి భాగస్వామి వ్యాపారం చేసే వ్యాపారస్తులకి ఈ సమయం అంతా అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారం ఒప్పందం పైన చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామి వ్యాపారులకు దూరంగా ఉండండి. పార్ట్నర్షిప్ వంటివి చేయవద్దు. ఇక కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు.
ఈ సమయంలో జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కటి అనుబంధం అనేది బిల్డప్ అవుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే మాట పైన నిలబడతారు. అలాగే ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. దాంతో మిమ్మల్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా మీరు హెల్తీగా తగిన జాగ్రత్తలు తీసుకొని హెల్తీగా ఉంటారనమాట. తద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్య బారి నుంచి బయటపడగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు రిలీఫ్ అనేది లభిస్తుంది. ఇకపోతే తులారాశి వారికి శుక్రుడు రాశిలో కలిసి వస్తుంది. జీవితంలో కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీరు లక్ష్యం చేరుకోవడంలో ముందడుగు వేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవుతారు. ఇక మీ ఉద్యోగుల గ్రోత్ అనేది ఉంటుంది. ఆఫీసులో మీ కొలీగ్ యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ఇకపోతే తులారాశి వారు మీరు నమ్మిన నమ్మకపోయినా సరే ఈ యొక్క రాశి వారు రాబోయే రోజులలో శుభవార్తలు వినడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. దాంతో మీ హ్యాపీనెస్ అనేది రెండింతలు అవుతుంది. చాలా సంతోషంగా గడుపుతారు. మరి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మనం చూద్దాం. తులారాశి ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగాలు సిద్ధమవుతున్నారో వారికి శుభ గడియలు స్టార్ట్ అవ్వబోతున్నాయి. దాంతో మీరు రాబోయే రోజులు శుభవార్త వింటారు. అవునండి, అంకిత భావం ఎక్కువగా ఉంటే బాగా కష్టపడి తులారాశి వారు మీ స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలుగుతారు. ఈ రాశికి మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే ఛాన్స్ లభిస్తుంది. ఎవరైతే నిరంతరం కష్టపడతారో వారికి మాత్రమే ఈ హ్యాపీనెస్ అనేది సొంతం కాబోతుంది. అంతేకాదండి, మీరు చేర్చిన ఉద్యోగాలు కాదు, హై రేంజ్లో ఉన్న పెద్ద పెద్ద జాబ్స్ చేయడం జరుగుతుంది. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న ఉన్నత ర్యాంకులు పొందుతుంటారు. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి తులారాశి వాళ్ళు సెటిల్ అవ్వడం జరుగుతుంది. లేకపోతే రెండో గుడ్ న్యూస్లు వచ్చేసి మీలో పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సంతానం లేకుండా చింతిస్తూ ఉంటారు. అటువంటి వారు ఇకపైన అస్సలు చింతించకండి. ఎందుకంటే రాబోయే రోజులలో సంతాన ప్రాప్తి కలగబోతుంది. దేవదేవులు మీ యొక్క మొర ఆలకించారు. మీకు చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి అందమైనటువంటి గుణవంతులైన బిడ్డలు ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదండి. కారణం మీకు లేకపోగా పుట్టబోతున్నారు బిడ్డ దేవదేవుడు ఆశీస్సులు అనేటివి అందించబోతున్నారు. కాబట్టి మీ యొక్క సంతాన విషయంలో మీరు అస్సలు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది దిగులు చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ దేవుళ్ళ యొక్క ఆశీస్సులు మీ బిడ్డకు ఉండడంతో పాటుగా భవిష్యత్తులో మీ బిడ్డ ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే కోరుకుంటారో ఆ సక్సెస్లో అవ్వడం జరుగుతుంది. అలాగే మీకు సంతానం లేదని బాధపడవద్దు. సో చూసారు కదా తులారాశి వారు ఏప్రిల్ 27 తేదీ ఆదివారం మధ్యాహ్నం 2:22 తర్వాత మీకు ఫోన్ కాల్ ఎవరి నుంచి వస్తుంది, ఆ తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, రాబోయే రోజులలో మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? చాలా కాలంగా సమస్యతో ఏదైనా బాధపడుతున్నారు, సమస్యకు పరిష్కారం దొరకటం లేదని చెప్పి మీరు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఒక సమస్యకైతే ఈరోజు దినఫలాల ప్రకారం పరిష్కారం అయితే లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. దాని అవకాశాన్ని అందిపుచ్చుకోవడం లేదా వదిలిపెట్టుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది.
అయితే మీరు చేజేతుల అవకాశాన్ని జారవిచ్చుకునే పరిస్థితి ఉంది. అంటే మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుండి ఒక ఆరోపణ మీకు ఎదురవుతుంది. మీరు చేయని తప్పు మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఈ విధంగా మీరు మాట్లాడిన మాటలు మీరు ఎవరి దగ్గర అయితే మీరు మాట్లాడారో ఆ వ్యక్తులు వక్రీకరించి మీరు ఎవరి గురించి అయితే మాట్లాడారో వారి దగ్గరికి వెళ్ళి మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు చూసిన దాన్ని.